V T V.
లయన్స్ క్లబ్ ఆఫ్ హయత్ నగర్ సెంటీనియల్ తొమ్మిదవ ఇన్స్టాలేషన్ సెరమనీ మన్సూరాబాద్లోని మల్లికార్జున్ హాల్లో మంగళవారం నాడు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ప్రెసిడెంట్గా లయన్ డి అప్పారావు, సెక్రటరీ లయన్గా G Mallareddy, treasurer lion G Prashanth Reddy, first vice ప్రెసిడెంట్గా లయన్ ఈ చంద్రశేఖర్, సెకండ్ వైస్ ప్రెసిడెంట్గా lion why Ravinder Reddy, club L C I F కోఆర్డినేటర్గా lion C H Triloknath Reddy, club marketing చైర్పర్సన్గా lion V Niranjan Reddy, club service chairperson లేడీగా lion are Lalitha Kumari, membership chairperson లేడీగా lion ఎన్ ఉమారాణి, క్లబ్ డైరెక్టర్స్గా lion M Ramachandra Reddy, lion P Manik Reddy, lion A Mahender Reddy, lion V Venkatreddy, lion A Venkatreddy, lion P Mallareddy, lion V Harish Reddy రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు ముఖ్య అతిథులు installation officer, past district governor, long range planning committee lion doctor M Rajagopal Reddy, విశిష్ట అతిథి lion S Radhakrishna, introduction officer lion Hakim Vishwaprasad సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ తమకు ఈ బాధ్యతను అప్పగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ హయత్ నగర్ లయన్స్ క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. సమాజ సేవలో నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తామని హామీ ఇచ్చారు.
రాజైనటువంటి కొన్ని అనివార్య కారణం వల్ల కాటికాపరుడు చేస్తాడు. అక్కడికి వచ్చే ఆ వ్యక్తుల గురించి, ఆ గుణ గణాల గురించి ఇట్లా వివరిస్తాడు అనమాట. ఈ భూమిని ఏమని వర్ణించుతూ, ఎంతని వర్ణించుతూ, ఎందరెందరో మహానుభావులు ఈ భూమిలోనే ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవేంద్రుని చోటనే ఇచ్చోటనే భూములేలో రాజేంద్రుల అధికార ముద్రికలు అంతరించే ఇచ్చోటనే ఎట్టి పేరెల్లి కలగన్న చిత్రలేఖకుని కుంచయే నశించే. ఇది పిశాచులకు నిఘాలేక్షడుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత మరణదూత తీక్షణమౌ దుష్టులలయ అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ.
Thank you.
మామూలుగా సారు రెండో పెళ్లి చేసుకున్నాడు అన్నందుకు ఆయనకు ఆ పెళ్లి రోజు గుర్తుకొచ్చి అప్పుడు భలే మంచి రోజు వాడింటాడు, మళ్ళీ ఇవాళ వాడిండు. కానీ రియల్ గా ఒక చిన్న అంటే పంచరు నుంచి వచ్చిన నేను అంటే చిన్నతనాన్ని ఏమంటారు, పంచర్ అంటే మన దగ్గర పంచర్ చేసేటోళ్ళే చాలా చిన్న పని, మంచి సర్వీస్ కూడా ఉంటది. హయత్ నగర్ సెంటీనియల్ నిజంగా నైన్త్ ఒక లక్కీ నెంబరు, ఒక లక్కీ ప్రెసిడెంట్ దొరికిండని నేను అనుకుంటున్నా. ఏమన్నా తీరని కోరికలు ఉంటే అన్ని తీర్చుకోండి. పర్మనెంట్ ప్రాజెక్టు కానీ ఇంకా ఏమన్నా కార్యక్రమాలు ఒక అంటే ఆయన చిన్న స్థాయి నుంచి రోజు కన్వేయర్ బెల్ట్ అంటే పంక్చర్ నుంచి దాదాపు కన్వేయర్ బెల్ట్ వరకు అంటే అది రియల్ గా కూడా చాలా గొప్ప విషయం. ఆయన ఏమాత్రం నిస్సం నిస్సంకోచంగా చెప్పగలుగుతున్నాడు ఆ రోజు నేను ఏం చేసి ఎక్కడికి వచ్చినా ఏందనేది. రియల్ గా ఒక మంచి ప్రెసిడెంట్. మరి సర్వీస్ కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మరి మీ క్లబ్ కూడా ఒక ఫ్యూచర్ లో ఒక మంచి అసెట్ అంటే తొమ్మిది మంది ఎనిమిది మంది ప్రెసిడెంట్లు ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి ఇక్కడనే ఉన్నారు. ఒక మహేందర్ రెడ్డి అమెరికాలో ఉన్నారు, రాలే. ఆల్రెడీ ఎనిమిది మంది ఇక్కడ ఉన్నారు కదా ఆల్రెడీ. అది గ్రేట్ ఉందా, మంచి సర్వీస్ అందుకోండి మరి అప్పారావు గారి ద్వారా ఈ సంవత్సరం. మరి వారు అభినందనలు, మరి చాలా కంగ్రాట్స్. మా రీజన్ చైర్మన్ ఉన్నారు, వారు ఒక రీజన్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తారు. ఇంకా ఆ రోజు వాళ్ళ సాంస్కృతిక కార్య కార్యక్రమాలకు ప్రత్యేకమైన వ్యక్తి అవసరం లేదు. మన అప్పారావు గారికి ఒక గంట సేపు మైకిస్తే వచ్చిన వాళ్ళని అద్భుతంగా అలరిస్తాడు. వాడుకోండి రీజన్ కాన్ఫరెన్స్ లో మీ మీ రీజన్ లో ఉన్న ప్రెసిడెంట్ మరి అప్పారావు గారికి అప్పుడు కూడా ఛాన్స్ ఇవ్వండి. దాదాపుగా రెండు మూడు ఇన్స్టాలేషన్ లో కూడా పాడినట్టున్నాడు ఇంతకుముందే. మాకు ఈ గొంతు సుపరిచితం, కానీ ఈయననే ప్రెసిడెంట్ అని నేను ఇక్కడికి వచ్చిన దాకా తర్వాత తెలియదు. ఇప్పుడు ఈ పాట విన్నాక తెలిసింది, అరే మనం ఎన్నోసార్లు ఈ పాట విన్నామని. మీకు ప్రత్యేకంగా హోమ్ క్లబ్ ఇంతకుముందే రాజగోపాల్ రెడ్డి సార్ చెప్పారు, మీరు స్పాన్సర్ చేసిన క్లబ్గా మీ బాధ్యత ఉందని. మరి క్లబ్లో ఎటువంటి ఇగోలకు పోకుండా భేషజాలు లేకుండా మనం డబ్బులు కడుతున్నాం, టైం ఇస్తున్నాం. మనం ఏం పెంచుకోవాలి? ఓన్లీ సోషల్ సర్వీస్ చేయాలి, పేరు తెచ్చుకోవాలి, మన లోపల ఫ్రెండ్షిప్ పెరగాలి, అది మాత్రమే పెంచుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ thank you.
మన ఆర్సీ గారు వాల్యుబుల్ మెసేజ్ ఇవ్వాలని కోరుతున్నాం.
Lions Club of Hayathnagar Centennial ninth installation ప్రోగ్రామ్కు chief గెస్ట్గా వచ్చిన లయన్ డాక్టర్.